వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కర్నూలు జిల్లా మేధావుల ఫోరం కార్యవర్గ సభ్యులుగా ఎన్నికైన అగ్రహారం నాగిరెడ్డి గారికి ఘన సన్మానం. జూలై 2వ తేదీన గోనెగండ్ల మండలం బి అగ్రహారం గ్రామానికి చెందిన శ్రీ నాగిరెడ్డి గారికి వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కర్నూలు జిల్లా మేధావుల ఫోరం కార్యవర్గ సభ్యులుగా ఎన్నికయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మిగనూరు పట్టణంలోని వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు, స్నేహితులు, అగ్రహారం వైఎస్ఆర్సీపీ నాయకులు ఘనంగా సన్మానించారు. అగ్రహారం నాగిరెడ్డి గారు ఈ సందర్భంగా మాట్లాడుతూ వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఎమ్మిగనూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ మాజీ పార్లమెంటు సభ్యురాలు శ్రీమతి బుట్టా రేణుక గారి, పార్టీ సీనియర్ నాయకులు శ్రీ బుట్ట శివనీలకంఠ గారి, రాష్ట్ర యువజన విభాగ ఉపాధ్యక్షులు శ్రీ బుట్టా ప్రతుల్ గారి సహకారంతో ఈ నియామకం జరిగిందని వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కడివెళ్ల నటరాజరెడ్డి, వగరూరు లక్ష్మీకాంతరెడ్డి, అగ్రహారం వీరారెడ్డి, గంజహల్లి మహేశ్వర్ రెడ్డి, బైలుపల శివభూషణ్ రెడ్డి, బజార్ రెడ్డి, ముగతి విరూపాక్షరెడ్డి, ఎంకే శివప్రసాద్, గౌరవ మహబూబ్ బాషా, పామయ్య, నరసింహులు, రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు you Prabhakar Reddy, G Narayana, are Srinu, మహిళా నాయకురాలు లతారెడ్డి, సావిత్రి, జ్యోతి, సుఫల, మేఘన, స్వాతి, ఈశ్వరమ్మ, అగ్రహారం నాయకులు గిరీష్ రెడ్డి, జైపాల్ రెడ్డి, పెద్దరామిరెడ్డి, హనుమంత్ రెడ్డి, చిన్న హనుమంతురెడ్డి, తిమ్మన్న, లక్ష్మీనారాయణ, రామాంజనేయులు, డీలర్ వెంకన్న, వెంకట్రాముడు, భూషణం, బన్నూరు వెంకన్న, రాముడు, హరినాథ్ రెడ్డి, నాగేష్, సునీల్, మురళి, సుధాకర్, శంకర్, రమేష్, మోహన్ అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
ఎమ్మిగనూరు నియోజకవర్గం ఇన్ఛార్జి బుట్టా రేణుకమ్మ గారికి, చెన్నకేశవరెడ్డి గారికి నాకు కర్నూలు జిల్లా మేధావుల ఫోరంలోనే మెంబర్షిప్ ఇచ్చినందుకు చాలా కృతజ్ఞతలు. నాపై బాధ్యత ఉంచినందుకు మనస్ఫూర్తిగా పార్టీ కోసం ఆరు నిమిషాలు కష్టపడతాను. పార్టీ గెలుపు కోసం ఎప్పుడైనా పిలిచినా, ఏ విధంగా కష్టం కష్టం వచ్చినా వచ్చి సాయం చేస్తానని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ప్రతులన్న గారికి కూడా thanks చెప్తున్నాను.